Pushpa two సినిమాకు వచ్చిన క్రేజ్ ద్వారా ఒక హీరోగా అల్లు అర్జున్ ఇమేజ్ ఎంతవరకు పెరిగిందో తెలియదు, కానీ నిన్న అరెస్ట్ ఎపిసోడ్ నుంచి బెయిల్ బెయిల్ మీద బయటకు వచ్చే పరిస్థితి వచ్చేంతవరకు, బెయిల్ మీద వచ్చేంతవరకు అల్లు అర్జున్ గారి ఇమేజ్ అయితే జనాల్లో ఖచ్చితంగా పెరిగింది. తన మీద సానుభూతి అయితే జనంలో పెరిగింది. జనం దృష్టిలో నిజంగానే అల్లు అర్జున్ ఒక పాజిటివ్ అభిప్రాయంతో ఒక పాజిటివ్ అభిప్రాయాన్ని అయితే ఏర్పాటు చేసుకోగలిగారు. కారణం లేకపోలేదు. పుష్ప టూ సినిమా తను తన పర్ఫార్మెన్స్ దగ్గర నుంచి కనుక సినిమా చూసిన వాళ్ళకి వా అల్లు అర్జున్ అనే ఫీల్ కలిగే దగ్గర నుంచి, నిన్న అరెస్ట్ దగ్గర నుంచి కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఎక్కడ నైరాశ్యం లేకపోలేదు. ఎందుకంటే నేనేం తప్పు చేయలేదు అనే భావన, నేనేం తప్పు చేయలేదు అనే భావన. వాళ్ళ భార్యను ధైర్యం చెబుతూ ఇట్లా అంటూ ధైర్యం చెబుతూ ఏం కాదు అని చెప్పి రిమాండ్కు నాంపల్లి కోర్టు రిమాండ్ ఇచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు కూడా చాలా కాన్ఫిడెంట్గానే ఉన్నారు. అంటే జనాలు అడుగుతున్నది కూడా ఏంటి అంటే, ఎందుకు అల్లు అర్జున్ మీద ఒక్కసారిగా పాజిటివ్నెస్ వచ్చేసింది జనాల కంటే. ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ ఒక ట్వీట్ పెట్టారు, ఏమని? బ్రహ్మోత్సవాల్లోనూ లేకపోతే పుష్కరాల్లోనూ తొక్కిసలాట జరిగితే దేవుణ్ణి అరెస్ట్ చేస్తారా? రాజకీయ నాయకుల సభల్లో తొక్కిసలాటలు జరిగితే నాయకులను అరెస్ట్ చేస్తారా? అది రామ్ గోపాల్ వర్మ ట్విట్టర్లో పెట్టగలిగారు కాబట్టి పెట్టారు. చాలామంది జనాల అభిప్రాయం కూడా అదే. అరే ఒక దగ్గర తొక్కిసలాట జరిగింది, ఒక నిర్లక్ష్యం, ఇందు ఇప్పటి వరకు దొరికిన ఏ తొక్కిసలాటలో ఎవరి మీద కనీసం కేసు కూడా పెట్టలే. అల్లు అర్జున్ ఒక సినిమా థియేటర్కి వెళ్ళారని జనం ఎగబడ్డారని అక్కడేదో తొక్కిసలాట జరిగితే దానికి అల్లు అర్జున్ బాధ్యుని చేసి నేరుగా అరెస్ట్ చేసి జైల్లో పడేయడం ఏంటి అన్న ఒక ఫీల్ జనానికి వచ్చేసింది. ఇది పూర్తిగా తప్పు అనే భావన జనానికి వచ్చేసింది. This is not fair అని చెప్పి జనానికి వచ్చేసింది ఆ పాజిటివ్నెస్. అండ్ పైపెచ్చు అల్లు అర్జున్ ఎదుగుతూ ఉంటే ఓర్వలేని మనుషుల గురించి జనానికి అర్థమవుతుంది, కుళ్ళుకొని అసూయపడే మనుషుల గురించి కనుక జనానికి అర్థమవుతుంది. ఇప్పుడు జనాలేమో అమాయకులు కదా, ప్రతిదీ కూడా వాళ్ళకి చేరుతూ ఉంది. ప్రతి విషయాన్ని వాళ్ళు డెఫినెట్లీ అంచనా వేయగలుగుతారు, ఒక అభిప్రాయాన్ని ఏర్పరచుకోగలుగుతారు. పుష్ప టూ సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి నేను అల్లు అర్జున్ అరెస్ట్ వరకు కూడా చూడండి, ఇదేదో కావాలనే చేస్తూ ఉన్నారు ఈయన మీద. ఆయన ఎదుగుదలను ఎవరు ఓర్వలేకున్నారు. మరి ఈ కేసు ఏంది, దీంట్లో అరెస్ట్ ఏంది, అరెస్ట్ చేసి జైలుకి పంపించడం ఏంది అన్న అభిప్రాయం జనంలో బలంగా కలిగింది. సో బహుశా అదే అల్లు అర్జున్ అల్లు అర్జున్ మీద జనాలకి చాలా పాజిటివ్ అభిప్రాయం కలగడానికి కారణమైంది.
ఇప్పుడు అల్లు అర్జున్ మీద చాలా సానుభూతి వచ్చింది జనాలలో. ఎందుకంటే చేయని తప్పు, కష్టపడ్డాడు నటుడిగా, అంటే చాలా పీక్స్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఒక తెలుగు నటుడిగా సినిమా వేరే వేరే దేశాలనే ప్రశంసలు దక్కించుకుంటూ ఉన్నాడు. దేశంలో ఎవరికీ సాధ్యంగా రికార్డులు సృష్టిస్తున్నాడు. అరే పాపం ఆయనను ఆ తను తను రెండు మూడు ఏళ్ళు పడ్డ కష్టానికి ఫలితం వస్తూ ఉన్నప్పుడు ఆ ఫలితాన్ని కాసింత ఎంజాయ్ చేసే అవకాశం కూడా కల్పించకుండా ఇంత దారుణంగా వేటాడి వెంటాడుతున్నారు ఏంటి అని జనాలు చర్చించుకుంటూ ఉన్నారు. సో డెఫినెట్లీ ఇది అల్లు అర్జున్కి చాలా పాజిటివ్ అయింది.